Hi friends, welcome back to our channel. ఈరోజు మనము మరొక క్రైమ్ స్టోరీ తోటి మీ ముందుకి వచ్చేసేసాము. ఇది కేరళలో జరిగినటువంటి యథార్థ సంఘటన. ప్రియుడిని ప్రియురాలు హత్య చేసింది. అంతేకాదు, ఎవరికి కూడా కొంచెం కూడా అనుమానం రాకుండా, అంతేకాదండి, తనకి చాలా చిన్న వయసులోనే ఇప్పుడు ఉరిశిక్ష కూడా కోర్టు అమలు చేసింది. అసలు ఏం జరిగింది, అంత దూరం ఎందుకు వెళ్ళిందో మనము పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గ్రీష్మ అనేటువంటి ఒక అమ్మాయికి షరోజ్ రాజ్ అనేటువంటి ఒక అబ్బాయితో స్నేహం అనేది కుదిరింది రెండు వేల ఇరవై ఒకటిలో. ఇక గ్రీష్మది కన్యాకుమారి, శరణ్ రాజ్దేమో కేరళ అన్నమాట. వీళ్ళిద్దరు కూడాను కాలేజీలో చదువుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళిద్దరి మధ్య స్నేహం అనేది మొదలైంది. అది అంచెలంచెలుగా పెరిగి ప్రేమగా మారింది. రెండు వేల ఇరవై రెండులో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది పెరగడంతో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఇక గ్రీష్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు గ్రీష్మకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఒక వయసు వచ్చేసరికి పెళ్లి చేయడం తప్పనిసరి కదా. మరి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉండగా ఇక గ్రీష్మ మాత్రం తను ప్రేమిస్తున్నటువంటి ఆ షరోజ్ రాజ్ గురించి మాత్రం ఇంట్లో ఏ విషయాలు చెప్పలేదు. ఇక గ్రీష్మ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడాను పెళ్లి సంబంధాలు చూడటంతో ఆర్మీలో ఉన్నటువంటి ఒక ఆఫీసర్ కోటీశ్వరుడు అయినటువంటి ఒక సంబంధం అనేది వచ్చింది. ఇక తల్లిదండ్రులు గ్రీష్మకి చెప్పడంతో గ్రీష్మకు కూడా ఆ సంబంధం చాలా బాగా నచ్చింది. అంతేకాదు, కోటీశ్వరుడు, మంచి జాబు, మనిషి కూడా చాలా బాగున్నాడు అని చెప్పని ఎలాగైనా సరే ఇక తల్లిదండ్రులు కుదిర్చినటువంటి సంబంధాన్ని చేసుకోవాలని చెప్పని గ్రీష్మ అనుకుంది. అంతేకాకుండా తను ప్రేమిస్తున్నటువంటి షరోజ్ రాజ్ గురించి మాత్రం తల్లిదండ్రుల దగ్గర చెప్పలేదు. మరొక వైపు తన ప్రియుడికి అసలు విషయం చెప్పేసేసి ఎలాగైనా సరే వాళ్ళ ప్రేమని బ్రేకప్ చెప్పాలని చెప్పి అనుకుందనమాట. మరొక వైపు ఇంట్లో తల్లిదండ్రులు పెళ్లి వివాహం అనేది నిశ్చయించారు కాబట్టి ఇక పురోహితుడి దగ్గర వాళ్ళైతే మొత్తానికి జాతకాలు చూపించడంతో ఇక ఆ గ్రీష్మకైతే పెళ్లి చేసుకున్నటువంటి మొదటి భర్త చనిపోతాడని చెప్పి చెప్పడంతో ఎలాగైనా సరే ఈ వివాహం ఏం చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉన్నారనమాట తల్లిదండ్రులు. ఈ లోపల గ్రీష్మకి విషయం చెప్పడంతో గ్రీష్మ, నేను చూసుకుంటాను, మీరు నాకు అతన్నిచ్చి పెళ్లి చేయండి, ఇక తనకి నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని తల్లిదండ్రులకు కూడా హామీ ఇస్తుందన్నమాట. ఈ విధంగా అయితే తల్లిదండ్రులు గ్రీష్మకి ఆ మిలిటరీ సంబంధాన్ని నిశ్చయిస్తారు. మరొక వైపు గ్రీష్మ తను ఒక మంచి ప్లాన్ అనేది వేస్తుందన్నమాట. ఇప్పుడు నేను చేసుకున్నటువంటి మొదటి భర్త కదా చనిపోయేది, నేను ఏం ప్లాన్ చేయాలి, ఇంతకు నేను షరోజ్ రాజ్ని ప్రేమిస్తున్నాను కాబట్టి తన్నే చంపేసేసి ఈ మిలిటరీ సంబంధాన్ని చేసుకుంటే సెటిల్ అయిపోతాను కదా, అసలు ఎవరికీ డౌట్ రాకుండా ఏం చేయాలని చెప్పని తను పలుమార్లు ఆలోచించడమే కాకుండా చాలా రోజులు టైం కూడా తీసుకుంది. రెండు వేల ఇరవై రెండులో మార్చి ఏప్రిల్లోనే బాగా తను ఆలోచించడమే కాకుండా షరోజ్ రాజ్ని పెళ్లి చేసుకోవడానికి ఒత్తిడి పెట్టింది. ఇక తను ప్రియుడైతే ఇప్పుడే ఎందుకు టైం తీసుకున్నాం, ఇద్దరం కూడా చదువుకుంటున్నాం కాబట్టి చదువు కంప్లీట్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పి అంటున్నా కూడా వినిపించుకోకుండా ఎలాగైనా సరే మనం అర్జెంటుగా పెళ్లి చేసేసుకోవాలి, నాకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు. అందుకని ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటే తర్వాత నేను ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్తానని చెప్పని ఇక ఆ సరోజ్ రాజుకి అయితే మొత్తానికైతే ఒప్పించి ఇద్దరు కూడాను పెళ్లి చేసుకున్నారు, ఎవరికి తెలియకుండా రహస్యంగా. ఇక గ్రీష్మ అనుకున్నట్లుగా మొదటి వివాహం అయితే అయిపోయింది కాబట్టి పూజారి చెప్పినట్లుగా మొదటి భర్త తొందరగా చనిపోతాడని అన్నాడు కాబట్టి ఎప్పుడెప్పుడైతే మొగుడు చనిపోతాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంది. కానీ ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. కానీ ఇక భర్తకు మాత్రం ఏమీ కావట్లేదు. అసలు ఏంది ఈ విధంగా జరుగుతుంది? అయినా పంతులు చెప్పాడు కదా మొదటి భర్త చనిపోతాడని, కానీ ఇతను బాగానే ఉన్నాడే. కానీ నేను అనుకున్నట్లుగా ఆర్మీ సంబంధాన్ని చేసుకోవాలంటే ఇతన్ని అడ్డం తొలగించుకోవాలి, ఏం చేయాలని చెప్పని తను చాలా గట్టి పథకం అయితే వేసింది. అందులోనే భాగంగానే ఇక తల్లిదండ్రులకైతే వాళ్ళ వివాహం గురించి కూడా ఏమీ తెలియదు. కానీ మరొక పక్క అసలు విషయాలు తెలుస్తున్నది ఏంటంటే తల్లికి తెలుసు, అలాగే తన సొంత మేనమామకు కూడా ఈ విషయాలన్నీ తెలుసని మాత్రం ఇక వార్తలైతే వస్తున్నాయి. ఇక గ్రీష్మ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో పెళ్లి చేసుకోవటమే కాకుండా వెంటనే ఎలాగైనా సరే మొదటి భర్తని అంతం చేయాలని చెప్పని తను మంచి ప్లాన్లు కూడా వేస్తుందన్నమాట. అందులో భాగంగా ఇక భర్తకి ఎటువంటి అనుమానం అనేది రాకుండా చాలా సాన్నిహిత్యంగా మెలుగుతూ ఉంది సరోజ్ రాజ్ తోటి. ఇక ఎంతో ప్రేమని చూపిస్తూ ఉంది. తనకైతే కొంచెం కూడా అనుమానం రానియకుండా ఇద్దరు చాలా కలిసిమెలిసి బయట షికార్లు కొడుతూ ఉన్నారు. అందులో భాగంగా తన్ని ఇంటికి రమ్మని చెప్పి ఒకసారైతే వాటర్లో కొన్ని ట్యాబ్లెట్స్ కలిపి ఇచ్చింది. ఇక ఆ సరోజ్ రాజ్ అయితే ఆ వాటర్ బాగాలేదు, నాకు తాగాలి లేదని మొదటిసారి అయితే ఆ సరోజ్ రాజ్ అయితే తప్పించుకున్నాడు. ఈమైతే మూడు సార్లు అతని మీద విషప్రయోగం చేసిందని చెప్పని చాలా గట్టిగా మనకైతే తెలుస్తుంది. ఇక రెండవసారి మనం బయట షికారుకి తిరుగుద్దాము కొంచెం ప్రశాంతంగా అని చెప్పని బండి మీద ఇద్దరు కూడా తిరగటానికి బైక్ రైడింగ్ మీద వెళ్ళారనమాట. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తను ముందుగానే ఇక మాజా బాటిల్స్ ఉంటాయి కదా డ్రింక్స్, అలాంటి బాటిల్స్లో ఒక దాంట్లోనేమో ప్లెయిన్గా, ఇంకొక దాంట్లోనేమో మళ్ళీ ఇంకొన్ని ట్యాబ్లెట్స్ కలిపైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనము ఒక గేమ్ పెట్టుకుందాము, ఈ రెండు జ్యూసెస్ ఎవరు ఫాస్ట్గా తాగుతారో వాళ్ళు విన్ అయినట్లుగా అని చెప్పని అనడంతో అవునా ఇదేదో థ్రిల్లింగ్గా ఉందే చూద్దామని చెప్పని ఇక సరోజ్ రాజ్ అయితే వాళ్ళు అది గేమ్ అని చెప్పి తను చెప్పింది కాబట్టి అది వీడియోలు కూడా తీశాడనమాట. ఇక ఇద్దరు కూడాను జ్యూస్ తాగడానికి ప్రయత్నించారు, ఎవరు ముందు తాగుతారు అని చెప్పని గ్రీష్మ కూడా ప్లెయిన్గా ఉన్నటువంటి జ్యూస్ తాగింది. అలాగే ఆ సరోజ్ రాజ్ అయితే కొంచెం జ్యూస్ తాగిన తర్వాత ఇది బాగాలేదు, టేస్ట్ బాగాలేదు, నాకొద్దు, ఏదోగా ఉందని చెప్పని కొంచెం తాగి వదిలేసేసాడు. అలాగే బండి మీద కొంచెం ముందుకి వెళ్ళంగానే కొన్నిసార్లు వామిటింగ్స్ కూడా అయినాయి అన్నమాట. అయినా కూడా ఏమీ కాలేదన్నమాట. రెండోసారి కూడా తప్పించుకున్నాడు సరోజ్ రాజ్. ఇలా ఇంకో కొద్ది రోజులు అయిన తర్వాత గట్టిగా ప్లాన్ వేయాలని చెప్పి అనుకున్నటువంటి గ్రీష్మ ఒకరోజు ఇక ఆ సరోజ్ రాజ్ని ఇంటికి పిలిచింది.
ఏంది ఇప్పుడు రమ్మన్నావు అని అంటంతో, అవును ఈరోజు నువ్వు ఇంటికి రా, ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పి అంటంతో, అవునా ఇప్పుడే వస్తాను అని చెప్పని సరోజ్ రాజు తన ఫ్రెండ్ బండి మీద ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ తను అనుకున్నట్లుగానే ఇంతకుముందు ఎన్నిసార్లు తను డ్రింక్స్ ఇచ్చినా కూడా ఫెయిల్ అయింది కాబట్టి ఈసారి ముందుగానే అంతా రీసెర్చ్ ప్రకారంగానే నడిచింది. గ్రీష్మ అనుకున్నట్లుగా పంటల పెస్టిసైడ్స్కి సంబంధించినటువంటి ఆయుర్వేద డ్రింక్ని అక్కడ ఉన్నటువంటి కూల్ డ్రింక్స్లో కలిపేసిందనమాట. ఇక తనకు కూడా ఒక గ్లాస్ ఇచ్చింది తాగమని. ఇక గ్రీష్మ కూడా ప్లెయిన్గా ఉన్నటువంటి ఒక జ్యూస్ గ్లాస్ అనేది తాగుతూ ఉంది. అప్పుడు అడుగుతూ ఉన్నాడు సరోజ్ రాజ్, ఏమైంది ఇలా ఉంది ఏంది డ్రింకు, నాకు ఏదోగా ఉంది టేస్ట్ అని అంటుండగా, ఏమీ లేదులే, ఇంతకు ముందు నేను వేరే డ్రింక్స్ ఇస్తే బాగాలేదని చెప్పి అన్నావు కదా, అందుకే ఇప్పుడు ఆయుర్వేద డ్రింక్ని కల్పించాను, కొంచెం చేదుగా ఉంటుంది కానీ బాగుంటుంది, నీకేం కాదులే తాగు అని అంటంతో సరే అని చెప్పని ఇక తన భార్య మీద ప్రేమ ఉన్నటువంటి ఆ సరోజ్ రాజు మొత్తానికైతే డ్రింక్ అయితే తాగేశాడు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి తన ఫ్రెండ్ బండి మీద ఎలా అయితే వచ్చాడో వెనకాల కూర్చొని అలాగే తన ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళే దారి పొడుగుతూ కూడాను తను ఎన్నో వాంతుల్ని ఫేస్ చేస్తూ ఉన్నాడు. చాలాసార్లు వాంపింగ్స్ అవ్వటంతో చాలా నీరసించిపోయాడనమాట సరోజ్ రాజు. ఏంటి ఇలా ఉన్నాడు అని చెప్పని తన ఫ్రెండ్ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్పించాడు. ఇక అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ తన్ని చెక్ చేసి ఏమీ కాలేదని చెప్పని కొన్ని ట్యాబ్లెట్స్ ఇవ్వటంతో అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చినటువంటి సరోజ్ రాజు రెండు రోజుల్లో ఇంకా ఎక్కువ దీనస్థితికి రావడంతో తల్లిదండ్రులు ఇక తమ్ముడు వెంటనే సరోజ్ రాజుని హాస్పిటల్లో చేర్పించారనమాట. ఇక డాక్టర్లు ఎన్ని మందులు వాడినా కూడాను తను కోలుకోకుండా ఇంకొంచెం ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాడు. ఒక్కొక్క ఆర్గన్ కూడా ఫెయిల్ అవుతూ ఉంది. ఎవరికి ఏమీ అర్థం కాని పరిస్థితి. కాకపోతే సరోజ్ రాజ్ తమ్ముడు షీమోన్ తను మెడికల్ కాలేజీలో చదువుతున్నాడు. తనకైతే కొంచెం అవగాహన ఉంది కాబట్టి తన బ్లడ్ టెస్ట్లు అవన్నీ చూస్తే తనకైతే ఏదో కొంచెం డౌట్ అయితే వస్తూ ఉంది. ఇక రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్కసారి గ్రీష్మ వచ్చి తన్ని చూసిపోతూ ఉంది. ఏం కాదు తగ్గిపోతుందని చెప్పని. ఆ తర్వాత వీడియో కాల్స్లో కూడా మాట్లాడిందనమాట గ్రీష్మ సరోజ్ రాజ్ తోటి, తగ్గిపోతుంది ఏం కాదు, సారీ సరోజ్ రాజ్, ఎందుకంటే నేను ఇచ్చినటువంటి జ్యూస్ ఎక్స్పైర్ అయినట్లుంది, అందుకే నీకు ఈ విధంగా అవుతున్నట్లున్నాయి, I'm extremely sorry అని చెప్పి అంటూ ఉండగా ఏం పర్వాలేదు నేను ఇంటికి వచ్చేస్తానని చెప్పి సరోజ్ చెప్తూనే ఉన్నాడనమాట. గ్రీష్మ మాత్రంలో లోపల హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. మొత్తానికి వీడు చనిపోతే నేను ఎంతో దర్జాగా పెళ్లి చేసుకోవచ్చు కోటీశ్వరుని అని చెప్పి అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. తను అనుకున్నట్లుగానే కరెక్ట్గా పదిహేడు రోజుల పాటు ఎంతో నరకం అనుభవించినటువంటి సరోజ్ రాజ్ ఇక చనిపోయాడనమాట. అందరికీ కూడాను చాలా షాకింగ్గా ఉంది. ఎందుకంటే ఎన్నో మందులు వాడినా కూడా కొంచెం కూడా అసలు రిజల్ట్ లేకుండా ఆ విధంగా రోజుకు ఒక్కొక్క ఆర్గన్ పాడయి ఆ విధంగా హార్ట్ ఫెయిల్ అవ్వటం ఏందో ఎవరికి కూడాను అర్థం కాని పరిస్థితి. అప్పుడు తన తమ్ముడు షీమోన్కైతే డౌట్ వచ్చింది. వెంటనే ఆ బ్లడ్ శాంపిల్స్ని మళ్ళీ ఇంకొకసారి ఇక వేరు వేరే టెస్ట్లకి పంపించడంతో అసలు విషయం అనేది తర్వాత తెలిసిందనమాట. తను తాగినటువంటి జ్యూస్లో కావచ్చు, తన బాడీలో అయితే విషం అనేది ఇక బాగా ఎక్కువగా ఉంది అని, అది ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు ఇచ్చారు కాబట్టి ఎవరికి డౌట్ రాకుండా లోపల ఒక్కొక్క ఆర్గన్ పాడేయి మొత్తానికైతే షరోజ్ రాజ్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖున చనిపోయాడనమాట. ఇక వెంటనే తన పోస్ట్ మార్టం అనేది జరిగి అసలు విషయాలు బయటికి మళ్ళీ వస్తాయి కాబట్టి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున తన బాడీలో పాయిజన్ ఉందని, ప్రతి ఒక్క నరానికి పాయిజన్ అనేది ఉండటంతో ఇక ఒక్కొక్క ఆర్గాన్ పాడైందని ప్రతి ఒక్కటి తెలియటంతో అసలు ఏం జరిగింది, ఎవరు ఇది చేశారని చెప్పని మొత్తం కూడా వివరాలన్నీ సేకరిస్తూ ఉంటారు కాబట్టి పోలీసులు ఇక ఒక్కొక్క విషయాన్ని కూపీలాగుతూ ఉన్నారన్నమాట. అందులో భాగంగానే ఇక గ్రీష్మ తన గర్ల్ ఫ్రెండ్ కాబట్టి అయితే వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయిన సంగతి అటు షరోన్ కుటుంబ సభ్యులకి తెలియపోయినా కూడాను తను ప్రేయస్ అని తెలుసు కాబట్టి ఇక పోలీసులకైతే తన మీద ఎక్కువగా డౌట్ ఉంది కాబట్టి గ్రీష్మని తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటారు. గ్రీష్మ అయితే అసలు విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తుంది. నాకు వేరే వాళ్ళతో పెళ్లి సంబంధం కుదిరింది, కానీ నేను ఎంత చెప్పినా కూడా ఈ షరోన్ నన్ను అసలు వదలట్లేదు. అంతేకాకుండా తన ఫోన్లో మేమిద్దరము ఎంతో హ్యాపీగా తిరిగినటువంటి విషయాలు, ఇక మా ఇద్దరికి సంబంధించినటువంటి ఎన్ని రకాల ఫొటోస్ తన ఫోన్లో ఉన్నాయి. నేను తీసేయమంటే కూడా తీసేయలేదు. నా పెళ్ళికి అడ్డం వస్తాడని, నా జీవితానికి అడ్డంగా ఉన్నాడని చెప్పని ఏదో విధంగా వదిలించుకోవాలని నేను పంటల పెస్టిసైడ్ సంబంధించినటువంటి ఒక మందుని తనకి డ్రింక్స్లో కలిపి ఇచ్చాను. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు నేను తన మీద హత్యా ప్రయత్నం చేశాను. ఫైనల్గా ఈసారి అయితే నేను అనుకున్నట్లుగా జరిగింది. నేను చాలా తప్పు చేశాను అని చెప్పని తను ఒక్కసారిగా ఆ మాట అంటంతో అందరూ కూడా షాక్ అయిపోయాడు. ఇప్పుడు కూడా తను తప్పు చేశానని చెప్పని అన్నది ఎందుకంటే ఎలాగోలా బయటికి రావాలనే తప్ప తన మీద కొంచెం జాలి కూడా లేదనమాట. ఈ విధంగా మొత్తం చెప్పడంతో పోలీసులైతే తన్ని అరెస్ట్ చేశారు. ఇక రెండు వేల ఇరవై నవంబర్ నుంచే జైల్లో ఉందన్నమాట గ్రీష్మ. రెండు వేల ఇరవై మూడు ఛార్జ్ షీటు అలాగే బెయిల్ను కూడా దాఖలు చేశారు. బయటకు వచ్చినటువంటి గ్రీష్మకి ఇక వాళ్ళమ్మ అలాగే తన మేనమామ అయినటువంటి నిర్మల్ కుమార్ అయ్యర్ కూడా తను ఎన్నో రకాల హెల్ప్ అనేది చేశారు గ్రీష్మని బయటికి తీసుకుని రావాలని చెప్పని. ఇక తన అమ్మ సింధు కూడా ఇందులో హస్తం ఉన్న సంగతి కూడా అందరికీ కూడా తెలుసు. ఇక మొత్తానికైతే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన మళ్ళీ కోర్టు అనేది ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఇచ్చిందనమాట. అందులో భాగంగా గ్రీష్మకి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఎంతో కర్కశంగా సొంత ప్రియుణ్ణి అలా హత్య చేసినందుకు, ఇక ఒక్కొక్క ఆర్గాన్ కూడా ఈ విధంగా పాడయి హార్ట్ ఫెయిల్ అయ్యేలా చేసినందుకు గాను తనకి ఉరిశిక్ష విధించినటువంటి కోర్టు వాళ్ళమ్మ సింధుకి ఎటువంటి శిక్ష విధించలేదు. ఎందుకంటే తనకి సంబంధించి ఎటువంటి కూడా ఆధారాలు లేవు కాబట్టి. అలాగే తన మామయ్య అయినటువంటి నిర్మల్ కుమార్ అయ్యర్కి కూడాను మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కూడా విధించారు. ఎందుకంటే ఇక మేనమామ ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు కాబట్టి గ్రీష్మని బయటికి తీసుకొని రావటానికి కోర్టు గ్రీష్మకి ఉరిశిక్ష అనేది విధించింది కాబట్టి వెంటనే అమలు చేయరు కదా, కొంచెం టైం అనేది పడుతుంది. ఇక ఈ లోపల వాళ్ళైతే హైకోర్టులో కూడా అప్పీల్ చేసుకోవచ్చు.
దాని ప్రకారంగా సుప్రీంకోర్టులో కూడా అప్పీల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత క్షమాభిక్ష దాకా కూడా వెళ్ళొచ్చు. ఇంతకీ ఎంత దూరం అయితే ఈ ఉరిశిక్ష అనేది వెళ్తుందో, తనకి నిజంగానే ఉరిశిక్ష అనేది విధిస్తారా, లేకపోతే ఇక పైన ఉన్నటువంటి కోర్టుల పరంగా తనకేమన్నా యావజ్జీవ కారాగార శిక్ష అనేది విధిస్తారా అనేది మనం రానున్నటువంటి రోజుల్లో తెలుసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీకైతే ఏ విధంగా అనిపిస్తుంది? చాలా బాధాకరంగా ఉంది కదా. ప్రేమిస్తే చక్కగా పెళ్లి చేసుకుని జీవితాన్ని ఎంతో సుఖమయంగా చేసుకోవాలి. ఎంతో అందంగా ఉన్నంత మాత్రాన మనసంతా కుళ్ళు కుచింత్రాలు పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఇక ప్రేమగా చూసుకున్నటువంటి ప్రియుణ్ణి దూరం చేసుకుంది. అంతేకాకుండా తన జీవితాన్ని కూడా ఈ విధంగా ముగించాల్సి వచ్చింది. తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇప్పుడు జీవిత ఖైదీ అన్నా ఉండాలి, లేకపోతే ఉరి శిక్ష అన్నా పడుతుంది. మరి మీరేమంటారు? ఇక నుంచైనా ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరి మాటలకి కూడాను లొంగవద్దు, ఎవరి మాటలు కూడాను నమ్మవద్దు. ఎవరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రేమ ఎంత దూరమైనా తీసుకెళ్తుంది అని అంటానికి ఇదే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. పాపం సరోజ్ రాజ్ చనిపోయిన దాకా కూడాను తన భార్యే ఇదంతా కూడా చేస్తుందని తెలియదు. ఇప్పటికైనా కూడా తనకి ఆత్మశాంతి కలిగే ఉంటుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? మీకు గనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.